ఉత్తరాంధ్ర ప్రాంతానికి మరోసారి తీవ్ర అన్యాయం జరిగింది ఈ కూటమి ప్రభుత్వంలో. చూసి చూడనట్టు సైలెంట్గా ఉండిపోతున్నారు. ఎందుకో మరి అంత భయమో ఏమో మనకైతే అర్థం కావడం లేదు. అనేక సందర్భాల్లో తీవ్ర అన్యాయం జరుగుతున్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించకపోవడం చాలా విచిత్రంగా ఉంది. కూటమి ప్రభుత్వం నుంచి ఈవెన్ ఉత్తరాంధ్ర నుంచి ఏ ఎంపీ కానీ ఏ ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా ప్రశ్నించడం లే. అంటే వీళ్ళకి ఉత్తరాంధ్ర మీద ఎంత ధ్యాస ఉందో చాలా స్పష్టంగా తెలుస్తుంది. రైల్వే జోన్లో అతి ముఖ్యమైనటువంటి KK line, Koraput to Kirandul line, ఆ లైన్ లేకుండానే జోన్ స్వరూపాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది. దాని మీద ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్రంలో భాగస్వామిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను పూర్తిగా విస్మరిస్తుందని చెప్పేసి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన రామ్మోహన్ నాయుడు గారు, వీరందరూ కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తుంటారు. మేము ఎన్డీఏతో కలిసే ఉంటాం, ఇంకో 15 ఏళ్ళు కలిసే ఉంటాం, మేము గతంలో తప్పు చేసాం, ఇంకా మేము ఎప్పుడు అతుక్కునే పోతాం అని చెప్పేసి మాట్లాడుతుంటారు. వాళ్ళు తీవ్ర అన్యాయం చేస్తున్నప్పటికి కూడా మాట్లాడే దిక్కు దివాణం లేకుండా పోయింది. అంటే ఇది కంప్లీట్గా కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ నిర్లక్ష్య విధానం కారణంగానే విశాఖ రైల్వే జోన్ కీలకమైనటువంటి కేకే లైన్ లేకుండానే ఖరారైపోయింది. అధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే కేకే లైన్ను ఈ జోన్లో చేర్చకపోవడం మీద ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, తీవ్ర నిరాశకు గురవుతున్నారు. కేకే లైన్ ద్వారా ఏటా సుమారు 10,000 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉందంట. అలాంటి కీలక మార్గాన్ని కోల్పోవడం వల్ల విశాఖ జోన్ ప్రయోజనం కోల్పోయింది. ఉత్తరాంధ్ర ప్రజలు, రైల్వే యూనియన్లు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూటమి ప్రభుత్వం వాటిని పెడచెవినే పెట్టింది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. రాష్ట్రానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రి ఉన్నప్పటికీ ఈ స్థాయిలో అన్యాయం జరగడం దురదృష్టకరం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వంతో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీ, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఇంకా దేశ రాజకీయాలను శాసిస్తానని చెప్పేసి మాట్లాడతాడు. నోరు కూడా మెదలడం లేదు. ఆయనకు అసలు అవగాహన ఉందో లేదో కూడా తెలియట్లేదు.
ఒడిశా ప్రయోజనాలకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ హక్కులను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాపాడలేకపోతుంది. చారిత్రక వాల్తేర్ డివిజన్ని కనుమరుగు చేయడం ఉత్తరాంధ్ర ప్రజల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఎందుకంటే విభజన చట్టంలో కేకే లైన్తో కూడినటువంటి డివిజన్ ఇస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ దాన్ని అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంప్లీట్గా విఫలమయ్యాయి, ఫెయిల్యూర్ అయ్యాయి. కేకే లైన్ను రాయగడలో కలపడం వల్ల ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం జరుగుతుంది. కేంద్రంలో శాసించే స్థాయిలో ఉన్నామని చెప్పేసి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంలో పూర్తిగా స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు. ఆయన చేతులు ఎత్తేసాడు. రాష్ట్రానికి చెందినటువంటి కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ, కేంద్ర మంత్రులు కూడా ఉన్నప్పటికీ న్యాయం చేయలేకపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈ విషయంలో ఏం చేస్తున్నాడో ఎవరికీ అర్థం కాదు. ఆయన కూడా మేబీ డీప్ స్లీపింగ్ మోడ్లో ఉన్నాడేమో, లేకపోతే ఆయన వేరే రీల్స్ చేసుకునే విధానంలో బిజీగా ఉన్నాడు. ఉత్తరాంధ్ర పట్ల చంద్రబాబు నాయుడు గారికి ద్వేషభావం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అమరావతి కోసం విశాఖకు అన్యాయం చేస్తున్నాడు. కేకే లైన్ లేని రైల్వే జోన్ వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. వాల్తేర్ డివిజన్తో కూడినటువంటి సంపూర్ణ రైల్వే జోన్ ఇవ్వాలని చెప్పేసి వైసీపీ నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. రైల్వే జోన్ కోసం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం కూడా చేసింది. ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ఉద్యమాన్ని కూడా చేపట్టింది గతంలో. ఎస్పెషల్ చెప్పాలంటే గుడివాడ అమర్నాథ్ గారు ఆయన ఆధ్వర్యంలో నిరసన దీక్షలు కూడా నిర్వహించారు గతంలో. ఉత్తరాంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా గాలి వదిలేసింది, అసలు పట్టించుకోవడం మానేసింది. కేకే లైన్ను వైజాగ్ డివిజన్లో కలిపే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు కూడా కొనసాగిస్తాం అని చెప్పేసి ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇది కేవలం రాజకీయ అంశం కాదు, ఇది ఉత్తరాంధ్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలక అంశం అని చెప్పేసి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రజలతో కలిసి ప్రజలంతా కూడా ఐక్యంగా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రజలతో కలుపుకొని, యూనియన్లతో కలుపుకొని ఉద్యమాలు కూడా చేస్తాం, ఐక్యంగా పోరాడతామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పిలుపునివ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మీరు రాస్తే వాళ్ళు ఒప్పుకోక తప్పదు, ఎందుకంటే మీ వల్ల వాళ్ళు అక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు లేఖ రాసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అట్లీస్ట్ ఈ కేకే లైన్లో అయినా సరే ఈ డివిజన్లో కలిపే విధంగా ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది.